Welcome to MG9 News. ఆగని వలసలతో విద్యకు దూరమవుతున్న చిన్నారులు. పశ్చిమ ప్రాంతమైన కర్నూలు జిల్లా కోసిగి మండలంలో వలసలు ఆగడం లేదు. వలసలకు అలవాటు పడిన జనం తమ వెంట చదువుకునే పిల్లలను తీసుకుని వెళ్తూ చిన్నారులను చదువులకు దూరం చేస్తున్నారు. మండలంలోని అన్ని గ్రామాల నుంచి రోజుకు దాదాపు రెండు నుంచి మూడు బొలెరో వాహనాల్లో జనం వలస వెళ్తున్నారు. ఊర్లకు ఊర్లు ఖాళీ చేసి వృద్ధులను ఇంటి కాపలుగా పెట్టి చదువుకునే విద్యార్థులను సైతం వలసకు తీసుకుని పోతూ ఉన్నారు. అక్టోబర్ నుంచి డిసెంబర్ నెల వరకు తెలంగాణ పత్తి తీయడానికి వెళ్లి, ఆ తర్వాత జనవరి నుంచి మార్చి నెల వరకు గుంటూరు ప్రాంతానికి మిర్చి పొలాల్లో పనిచేయడానికి వలస వెళ్తూ విద్యార్థులను చదువుకు దూరం చేస్తున్నారు. ఈ సంవత్సరం జిల్లా వ్యాప్తంగా విస్తార వర్షాలు కురిసి ప్రతి పంటలు బాగా పండినప్పటికీ వలసలు అలవాటు పడిన జనం పిల్లలు, పెళ్లిలు, పంట పొలాలపై చేసిన అప్పులు వంటి ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి వలసలు మానడం లేదు. ప్రభుత్వం కల్పించుకుని విద్యార్థులకు సీజనల్ హాస్టళ్లు ఏర్పాటు చేసి నిర్బంధ విద్య ద్వారా పిల్లల భవిష్యత్తు కాపాడాలని, తల్లిదండ్రులకు విద్య వల్ల కలిగే ప్రయోజనాలను వివరించి తమ పిల్లలను చదువుకు దూరం చేయకుండా చైతన్యం చేయాలని మండల ప్రజల ఆకాంక్ష. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
యా ఊరన్న మీది? యా ఊరికి పోతారు సుగ్గికి? ఆ? మీ ఊర్లో ఎన్ని కుటుంబాలు పోయినాయి? అంటే ఒక రోజు ఎన్ని జీపులు పోయినాయి? రోజు ఒకటే? నాలుగైదు. ఆడ ఎట్లా పత్తి కేజీ? ఒక్కొక్కరు ఒక 70 కేజీలు ఏరుతారా? 50 తీస్తారు. నీ పేరు? సిద్ధ.